అందరికీ నమస్కారం. హిందూ Temples Guide కి స్వాగతం. శంకరాచార్య విరచిత శివానందలహరి మనం ప్రస్తుతం నేర్చుకుంటున్నాం. ఇప్పటి వరకు 80 శ్లోకాల వరకు మనం నేర్చుకున్నాం. ఈ వీడియోలో 81వ శ్లోకం నుంచి 90వ శ్లోకం వరకు మనం నేర్చుకోబోతున్నాం. మరి 81వ శ్లోకం నేర్చుకుందామా? కంచిత్ కామలముమా మహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్ దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్తః ఖలు. మొదటి లైన్ చూడండి. కంచిత్ కామల ముమామహేశ భవతః పాదారవిందార్చనైః. మళ్ళీ కంచిత్ కామల ముమామహేశ భవతః పాదారవిందార్చనైః. రెండవ లైన్ కంచిత్ ధ్యాన సమాధి భిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః. మూడవ లైన్ కంచిత్ కంచిద వేక్షణైశ్చ నుతిభిః కంచిత్ దశామీదృశీం. నాలుగవ లైన్ యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్త ఖలు. కలు కాదు ఖలు, మహాప్రాణం ఒత్తు పెట్టాలి. చెప్పండి ఇప్పుడు నాతో పాటు మీరు కూడా. కంచిత్ కామలముమా మహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్ దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్తః ఖలు. తర్వాత 82వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సఖితా మృదంగవహతా చేత్యాది రూపం దధౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాంస్త్వద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హి న చేత్ కో వా తదన్యోధికః.
మొదటి లైన్ బాణత్వం వృషభత్వ మర్ధ వపుషా భార్యాత్వ మార్యాపతే. రెండవ లైన్ ఘోణిత్వం సఖిత మృదంగవహత చేత్యాది రూపం దధౌ. మూడవ లైన్ త్వత్ పాదే నయనార్పణం చ కృతవాం స్త్వద్దేహ. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. కృతవాం స్త్వ సాకితావత్తు వావత్తు రెండు ఉన్నాయి. స్త్వద్దేహ కృతవాం స్త్వద్దేహ భాగో హరిహి. నాలుగవ లైన్ పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హిన చేత్ కోవా తదన్యోధికః. చేత్ కోవా తదన్యోధికః ఎలా అయినా అనొచ్చు. చేత్ అని ఆపి కోవా అని అనొచ్చు, లేదంటే చేత్ కోవా తదన్యోధికః అని కూడా అనొచ్చు. ఇప్పుడు చెప్పండి నాతో పాటు. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సఖితా మృదంగవహతా చేత్యాది రూపం దధౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాంస్త్వద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హిన చేత్కో వా తదన్యోధికః. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. 83వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమ సౌఖ్యం తే హి ధన్యా లభంతే. మొదటి లైన్ జనన మృతియుతానాం సేవయా దేవతానాం. రెండవ లైన్ నభవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర. మూడవ లైన్ అంజనిమమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమ సౌఖ్యం తే హి ధన్యా లభంతే. చెప్పండి ఇప్పుడు నాతో పాటు. జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమ సౌఖ్యం తే హి ధన్యా లభంతే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. 84వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. శివతవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణధుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. అన్ని సులభమైన పదాలే ఉన్నాయి కదా, కాబట్టి నేను మరొక్కసారి చదువుతున్నాను. పదాలు అన్నీ సులభంగా ఉన్నాయి కాబట్టి చెప్పండి మీరు కూడా నాతో పాటు. శివతవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణ భవ మమ గుణధుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. 85వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. జలధిమథన దక్షో నైవ పాతాళభేదీ నచ వనమృగయాయాం నైవ లుబ్ధః ప్రవీణః అసన కుసుమభూషా వస్త్రముఖ్యాం సపర్యాం కథయ కథమహం తే కల్పయానీందుమౌళే. ఇంకొకసారి జలధిమథన దక్షో నైవ పాతాళభేదీ నచ వనమృగయాయాం నైవ లుబ్ధః ప్రవీణః అసన కుసుమభూషా వస్త్రముఖ్యాం సపర్యాం కథయ కథమహం తే కల్పయానీందుమౌళే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. 86వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే పక్షిత్వం న చ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానేన తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. మొదటి లైన్ పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే. రెండవ లైన్ పక్షిత్వం నచ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంఘ్రి పల్లవముమా జానేన తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణ తత్వేన తద్రూపిణ. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు చెప్పండి ఒకసారి. పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే పక్షిత్వం న చ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానేన తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. తర్వాత శ్లోకం 87వ శ్లోకం నేర్చుకుందాం. 87వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్షః మమ దాస్యస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. మరొక్కసారి చెప్తున్నాను. అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్షః మమ దాస్యస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. 88వ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. యదా కృతాంభోనిధి సేతు బంధనః కరస్థలాధః కృత పర్వతాధిపః భవాని తే లంఘిత పద్మ సంభవస్ తదా శివార్చాస్తవ భావనక్షమః.
తర్వాత శ్లోకం ఇప్పుడు 89వ శ్లోకం మనం నేర్చుకుందాం. నతిభిర్నుతిభిస్త్వమీశ పూజా విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాశ్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. ఇది కూడా సులభమైన శ్లోకమే అయినప్పటికీ మొదటి రెండు లైన్లో కాస్త కష్టంగా అనిపించవచ్చు. చూడండి, ఒక్కసారి తెలుసుకుందాం. నతిభిర్ నుతిభిష్, నతిభిర్ నుతిభిస్. చూడండి, త్వమీశ పూజ, త్వమీశ త్వం త్వం ఈశ పూజ, నతిభిర్ నుతిభిస్ త్వమీశ పూజ. కలిపి చదివేటప్పుడు నతిభిర్నుతిభిస్త్వమీశ పూజ. రెండవ లైన్ విధిభిర్ ధ్యాన సమాధి భిర్న తుష్టః, విధిభిర్ ధ్యాన సమాధి భిర్న తుష్టః. మూడవ లైన్ ధనుషా ముసలేన చాశ్మభిర్వా. నాలుగవ లైన్ వదతే ప్రీతికరం తథా కరోమి. ఇప్పుడు చెప్పండి నాతో పాటు. నతిభిర్నుతిభిస్త్వమీశ పూజ విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాశ్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. ఇప్పుడు 90వ శ్లోకాన్ని మనం నేర్చుకుందాం. వచసాచరితం వదామి శంభోర్ అహముద్యోగ విధాషు తే ప్రసక్తః మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. చూడండి, మొదటి లైన్లో వచసా చరితం వదామి శంభోర్, శంభోర్ అర్ధాక్షరంతో ఎండ్ అవుతుంది, శంభోర్. రెండవ లైన్ అహముద్యోగ, పైన శంభో అని కింద రహముద్యోగ అని చదవకండి. శంభోర్ అని పైన పదాన్ని ఎండ్ చేసి కింద అహముద్యోగ విధాసుతే ప్రసక్తః. మూడవ లైన్ మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. మరొకసారి చెప్పుకుందాం 90వ శ్లోకం. వచసాచరితం వదామి శంభోర్ అహముద్యోగ విధాసుతే ప్రసక్తః మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం స్మరామి, సదాశివం నమామి. 81వ శ్లోకం నుంచి 90వ శ్లోకం వరకు ఈ వీడియోలో మనం నేర్చుకున్నాం. తర్వాత వీడియోలో 91వ శ్లోకం నుంచి 100వ శ్లోకం వరకు మనం నేర్చుకుందాం. శివానంద లహరిలో మొత్తం 100 శ్లోకాలు ఉంటాయి. వచ్చే వీడియోలో 91 నుంచి 100వ శ్లోకం వరకు నేర్చుకుంటే మనం శివానంద లహరి పూర్తిగా నేర్చేసుకున్నట్టే. మీరు ఏ వీడియోలో అయినా సరే ప్రతి వీడియోలో 10 10 శ్లోకాల చొప్పున అప్లోడ్ చేస్తున్నాం కదా, ఆ 10 శ్లోకాలు చక్కగా చదవడం వచ్చిన తర్వాతే తర్వాత వీడియో పెట్టుకొని మరొక 10 శ్లోకాలు నేర్చుకోండి. ఒకవేళ మీరు 10 10 నేర్చుకోలేకపోతున్నారు అంటే రోజుకొకటి లేదా రోజుకి 2, అలా మీ ఇష్టం.
మీకు ఎలా వీలైతే ఆ విధంగా చక్కగా తప్పులు లేకుండా నేర్చుకోండి. ఏమైనా సందేహాలు ఉంటే గనక ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు తర్వాత ఇంకేమైనా స్తోత్రాలు నేర్చుకోవాలనిపిస్తే వాటిని కూడా కింద పేర్లు మెన్షన్ చేయండి. తద్వారా తర్వాత వీడియోల్లో మేము ఆ స్తోత్రాలు మీకు నేర్పించే ప్రయత్నం చేస్తాము. మీరు కనుక మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పటికే మన హిందూ Temples Guide ఛానల్లో ఎన్నో స్తోత్రాలు మనం నేర్చుకున్నాం. అవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, స్తోత్రాలు అనే ఐకాన్లో ఉంటాయి. సో మీరు అవన్నీ ఫాలో అయ్యి మీరు నేర్చుకొని మీ వారికి మిగతా వారందరికీ కూడా షేర్ చేయండి. శివాయ గురవే నమః. ధన్యవాదాలు. నేను మీ రుక్మిణి.